ఒకప్పుడు విజయపురి సౌత్ ఒక పురాతన నగరం. నాడు ఆచార్య నాగార్జునుడు నడయాడిన నేలే నేటి ప్రముఖ పర్యాటక ప్రాంతం. ఆ మాట పేరులో తప్ప అభివృద్ధిలో శూన్యం. 6 దశాబ్దాలుగా మౌలిక వసతుల అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. చిన్నపాటి వర్షానికి మత్స్యకారుల కాలనీ, సాగర ప్రాజెక్టు క్యాంపు కాలనీలు రోడ్లు, డ్రైనేజీలు లేక నీట మునుగుతుంటాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 దశాబ్దాలుగా కుంటుపడ్డ అభివృద్ధి నేడు ఆ ప్రాంతంలో పరుగులు పెడుతోంది. మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి కృషితో 5 కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైనేజీ అవస్థలకు చెక్ పెట్టింది. అనాదిగా పడుతున్న బెస్తవారి బస్తీల ఇబ్బందులకు పరిష్కారం చూపుతూ ఒక చారిత్రాత్మక నిర్మాణాలకు అడుగులు పడుతున్నాయి. శరవేగంగా పరుగులు పెడుతున్న అభివృద్ధిని చూసి మత్స్యకారుల కాలనీ, సాగర్ ప్రాజెక్టు క్యాంపు కాలనీల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
70 సంవత్సరాల నుండి కూడా రోడ్డు పడుతుంది అని నాయకులు వచ్చి చెప్పిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరు చేయలేదు. ఎమ్మెల్యే గారు ఒక నెల ముందు వచ్చాడు, అయ్యా మీకు రోడ్డు పడుతుందని చెప్పాడు.
రోడ్డు వచ్చింది, కుళాయిలు వచ్చారు, ఇంకేం కావాలి మాకు? మాకు మేలు చేశాడు అయ్యా, మాకు కావాల్సింది ఇదే.
మాకు ఎన్నిసార్లు ఓట్లు వేపించుకున్నా మాకు రోడ్లు వేసిన వాళ్ళు లేరు, నీళ్ళు ఇచ్చిన వాళ్ళు లేరు. మరి భీమారెడ్డి వచ్చినాక మాకు ఎట్లా రోడ్లు వచ్చినాయి.
ఈ మాచర్ల నియోజకవర్గంలో 20 సంవత్సరాలు పరిపాలించినా కూడా ఏ రోజు కూడా ఇంత మట్టి కానీ ఇంత ఇది సిమెంట్ కూడా వేసిన దాఖలాలు అయితే లేవు. మరి ఇవాళ బ్రహ్మారెడ్డి గురించి చెప్పుకుంటే ఒక చరిత్ర, ఇది ఒక చరిత్రని నిలిపినటువంటి వ్యక్తి. ఈరోజు ఎంత కసి కృషితో కష్టపడితే 5 కోట్ల రూపాయల వరకు ఇక్కడికి వచ్చాయంటే దాన్ని అర్థం చేసుకోవాలి మన అందు కూడా.
పెద్దలు ఎప్పుడో డ్యాము మొదలైనప్పటి నుంచి వచ్చి ఇక్కడే ఉన్నారండి. మాకు ఈ రోడ్లు కానీ మాకు సరైన నీటి సౌకర్యం కానీ ఏదీ లేదండి. అప్పటి నుంచి ఈ చెట్లలోని పుట్టల్లోని ఇక్కడే మేము ఈ షికారు చేసుకుంటూ తల్లి పిల్లలు మేమంతా ఇక్కడే మేము మసులుతూ ఈ చీకట్లోనే ఉన్నామండి. ప్రభుత్వాలు మారినా కానీ మాకు చేయలేదండి. మాకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి మాకు ఇది ఒక మాకు దారి చూపించి సీసీ రోడ్లు వేసి మాకు Julakanti Brahmananda Reddy గారు కానీ లావు కృష్ణదేవరాయలు గారు కానీ వాళ్ళ దయ వల్ల మాకు ఈ చొరవ తీసుకొని మాకు ఈ సీసీ రోడ్లు వేయడం జరిగిందండి. మాకు
నాగార్జున సాగర్ ప్రాంతాన్ని గత వైసీపీ ప్రభుత్వంలో పాలకులు రావణ కాష్టంలా మార్చి వేధింపులు, సాధింపులకు గురిచేశారు. ప్రశ్నించిన వారిపై అక్రమ కేసులు, ఇళ్లకు కరెంట్ కట్ చేయించడం, భౌతిక దాడులకు గురిచేస్తూ భయాందోళనలకు గురిచేశారు. అక్రమ గ్రానైట్, గంజాయి, భూముల కబ్జాలు, కిడ్నాపులు, అక్రమ తెలంగాణ మద్యంతో కోట్లాది రూపాయలు పోగేసుకున్న ఆనాటి వైసీపీ నేతలకు కన్ను మిన్ను కనబడకుండా యథేచ్ఛగా రెచ్చిపోయారు. కూటమి అధికారంలోకి రావడం, మాచర్లలో టీడీపీ ఎమ్మెల్యేగా బ్రహ్మారెడ్డి గారు విజయకేతనం ఎగరవేయడంతో విజయపురి సౌత్ అభివృద్ధి వైపు ప్రయాణాన్ని మొదలుపెట్టిందని స్థానిక ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఆనాటి అరాచకాలు, దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు, ప్రజలపైన విచ్చలవిడి బరితెగింపులకు నేడు బ్రహ్మారెడ్డి గారు స్వస్తి పలికారని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్రం నలుదిక్కులా మా ఊరు టూరిజం ప్లేస్ ఇది. కానీ వచ్చే వాళ్ళు ఉంటారు కానీ టూరిస్టులు అది డ్యామ్ అనే తెలుసు, కానీ ఇక్కడ ఒక ఊరు ఉంది, ప్రజలు ఉంటారు అని ఏమీ తెలియదు. ఇదంతా కొండల ప్రాంతంలాగా అడవిలా అంతా ఉండేది. ఇప్పుడు మాకు రోడ్లు వేయడం వల్ల కొంచెం మాది ఊరని తెలుస్తుంది. వెంగళ రామకృష్ణారెడ్డి నాకు తెలిసిన కాడి నుంచి ఏమీ చేయలేదు ఇక్కడ.
మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము. ఇన్ని సంవత్సరాలు పెట్టి మాకు నీళ్ళు కానీ రోడ్డు కానీ రాలేదు. ఇప్పుడు బ్రహ్మారెడ్డి వచ్చిన కాడి నుంచి మాకు అన్ని అవకాశాలు బాగా ఉన్నాయి. మాకు రోడ్డు వస్తుంది, పైపులు కూడా వస్తాయి అనేసి మేము ఆశపడుతున్నాము. అన్ని అవకాశాలు బాగా ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు పెట్టి మేము ఎన్నో బాధలు పడ్డాము. ఇప్పుడు మాకు ఆ బాధలల్లా లేకుండా ఇప్పుడు ఆ బాధలల్లా తీరుస్తున్నాడు.
మొన్న ఎలక్షన్ ముందు మా ఎమ్మెల్యే గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంపీ గారు వచ్చి మీకు రోడ్లు వేస్తామని భరోసా ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా 33,018 ఓట్లతో గెలిపించాం. గెలిపించిన కారణం ఈరోజు ప్రతి ఒక్కరూ ఆనందపడుతుంది. ఎలాగంటే 5 కోట్ల వరకు మనకి వచ్చింది. ఇక్కడ బీటీ రోడ్డు అయితే సీసీ రోడ్డు అయితే అన్నీ వచ్చిన కారణం వల్ల మేము మత్స్యకారులు మొత్తం అంతా సంతోషిస్తున్నాం.
ఎప్పుడన్నా హాస్పిటల్కి వెళ్ళాలంటే దుప్పట్లు ఉయ్యాలు కట్టుకుని మోసుకెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి ఇక్కడ. అట్లాంటి అడవుల్లోనే ఇవాళ రోడ్లు, ఈ ప్రభుత్వంలోనే రోడ్లు కూడా వస్తున్నాయి. బ్రహ్మారెడ్డి సార్ మాకు అన్ని మంచి పనులే చేశాడు, బాగా అనుకూలంగానే చేస్తున్నాడు అన్నీని.
అలజడులు వద్దు, అభివృద్ధే ముద్దు అన్న నినాదంతో జూలకంటి గారు నేడు ఏడాదిన్నర పాలనలో నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో శరవేగంగా ముందుకు తీసుకుపోతున్నారు. గత 15 ఏళ్లలో అభివృద్ధికి నోచుకోని పర్యాటక ప్రాంతం ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులను కేటాయించింది. 60 ఏళ్లుగా అభివృద్ధికి నోచుకోని స్థానిక మత్స్యకారుల కాలనీ సాగర్ క్యాంప్ కాలనీలో 2,06,00,000తో 2.5 కిలోమీటర్లు సీసీ రోడ్డు నిర్మిస్తున్నారు. అలాగే ఎయిర్ స్ట్రిప్, సాగర్ కుడికాలువ, బయ్యారం రహదారులను 2.4 కోట్లతో 2.8 కిలోమీటర్లు బీటీ రోడ్డును నిర్మించారు. కాలనీ అభివృద్ధికి 5 కోట్లు మంజూరు చేయడంతో మత్స్యకారుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది.
రుణపడి ఉంటాం సార్ మీకు.